హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఆరు బయట చేస్తున్నాను, ఇది ప్రశాంతంగా ఉంటుందని. ఈరోజు జుబిన్ గార్గ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మనం పేపర్లో కూడా చూసాం, జుబిన్ గార్గ్ ఆయన బాలీవుడ్లో పాడినటువంటి పాటలు యా అలీ అనేది, తర్వాత ఇంకా మాయావిని, ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని బ్రహ్మాండమైన పాటలు పాడాడు. చనిపోయాడు ఆయన ఈ మధ్య అనుమానాస్పద పరిస్థితుల్లో సింగపూర్లో. కానీ ఎంత బ్రహ్మరథం పట్టారంటే జనాలు అస్సాంలో అని కాదు, ఈ మధ్యకాలంలో నాకు తెలిసి ఒక సింగర్కి అసలు ఇంచుమించు భారతదేశం అంతా కూడా నివాళులు అర్పించింది. అట్లా రియాక్ట్ అయ్యారు నిజంగా అంత గొప్పగా. అది ఎందుకు ఒక్క సింగరే కాదు, అది అతని యొక్క గొప్పతనం. 52 సంవత్సరాలు ఆయనకి, అస్సాంలో పుట్టాడు ఆయన. ఏదో హిందీ ఫీల్డ్కి వచ్చి హిందీలో కొన్ని పాటలు పాడాడు, ఓకే. ఆ తర్వాత అస్సాం వెళ్ళిపోయాడు ఆయన, ఎందుకో బొంబాయి నచ్చక, అటక్కడ పాట ఎందుకు ఆ వాతావరణం అది కాక వెళ్ళిపోయారన్నమాట. He has gone to his roots. అక్కడ ఆయన ఫోక్లోర్ పాటలు కానీ, మిగతా పాటలు కానీ, రకరకాల పాటలు, హిందీ పాటలు, అన్ని రకాల పాటలు పాడి నార్త్ ఈస్ట్ మొత్తానికి కూడా ఒక గుర్తింపు తీసుకొచ్చాడు. ఒక కల్చరల్ ఐకాన్గా మారాడు ఆయన. అందుకని ఆయన చచ్చిపోతే చూడండి, చనిపోతే ఆయన అంత్యక్రియలకి ఎంతమంది జనాలు వచ్చారంటే ప్రపంచంలోనే నాలుగవ హ్యాపెనింగ్ అట అది. అంటే ఒక మనిషి చనిపోతే అంతమంది జనాలు వచ్చారు. ఇది నాలుగో టైం అది ప్రపంచంలోనే. ఆ తర్వాత నేను ఆయన పాటలు విన్నా, చాలా గొప్పగా ఉన్నాయి పాటలు. ఒకటనే కాదు, చాలా గొప్ప సోషల్ యాక్టివిస్టు. తర్వాత అస్సాం నుంచి ఎందుకో కానీ మంచి ఫోక్లోర్, మంచి అర్థవంతమైనటువంటి పాటలు, అర్థవంతమైనటువంటి సాహిత్యం రాసి దాంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందేటువంటి ఒక చాకచక్యం అస్సామీస్లో బాగా ఉంది. ఎందుకంటే అక్కడి నుంచే చూడండి, భూపేన్ హజారికా కూడా అక్కడి నుంచే వచ్చాడు. ఆయన హిందీలోను, ఇంగ్లీష్లోను, అస్సామీస్లోను రాసి పాడేవాడు. అలాగే జుబిన్ గార్గ్ కూడా 40,000 పాటలు పాడాడు మొత్తం మీద. అవి ఆయన చాలా మటుకి ఆయనే కంపోజ్ చేసి ఆయన రాసి పాడాడు చాలా మటుకి. అంటే మంచి సృజనశీలి అనుకోవాలి అతను. ఆయన ఆదాయం కూడా చాలా మటుకు జనాల కోసం ఖర్చు పెట్టాడు. తర్వాత కుల మత విభేదాలు లేకుండా ఆయన మరణంకి తరలి వచ్చారు. ఈవెన్ సౌత్ ఇండియా నుంచి కూడా కర్ణాటక చీఫ్ మినిస్టర్ అయిన శివకుమార్ ఆయన కూడా కనిపించాడు అక్కడ. అంటే ఆయన అభిమాని అనుకుంటా బహుశా. ఇంకా చాలామంది, అదానీ వచ్చాడు, బిలియనీర్స్. తర్వాత అంటే చూడండి. తర్వాత వివిధ స్టేట్ల యొక్క మినిస్టర్స్ వచ్చారు. ఒక స్టేట్ కాదు మళ్ళీ. తర్వాత సింగర్స్, బాలీవుడ్ సింగర్స్ అసలు ఒకళ్ళు చాలామంది ఒక సింగర్ చనిపోతే ఎవరో ఒకళ్ళు ఇద్దరు పట్టించుకుంటారు. కానీ దాదాపుగా అనూప్ జలోటా అలాంటి గొప్ప గజల్ సింగర్స్ దగ్గర నుంచి బాలీవుడ్ సింగర్స్ వరకు అందరూ కూడా అనమాట కన్నీరు మున్నీరు అయ్యారు. ఈ మధ్యకాలంలో అంత నివాళి నేను ఒక మనిషికి ఎట్లా చూడలేదు అసలు. He such a great guy అని చెప్పి అనిపించింది నాకు. అంటే మనిషి ఈ తక్కువ కాలమే బతికాడు ఆయన, 52 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి ఒక గొప్ప జీవితం జీవిస్తే, జీవించి ఉన్నప్పుడు ప్రజల కోసం మరి కష్టపడితే, అది సాహిత్యపరంగా కావచ్చు, సొసైటీ పరంగా కావచ్చు, కష్టపడినప్పుడు అతనికి జనాలు ఏ విధంగా నివాళి పడతారనేది మనకి అతని జీవితం చూస్తే అర్థమైంది. ఇందాకే చూశాను. తర్వాత టిబెట్, అదే సారీ, అస్సాం రైఫిల్స్ వాళ్ళు, నాగాల్యాండ్ అక్కడ పోలీస్ వారు కూడా ఆయన స్మృతికి అనమాట ఆయన పాటలు పాడారు. మాయావిని అనేటువంటి పాట పాడుతుంటే చాలా గొప్పగా అనిపించింది. అంటే చూడండి, సంగీత పరంగా నిజంగా ఎంత గొప్ప స్థాయికి వెళ్ళాడో. అలాగే సొసైటీ కోసం కూడా ఎట్ the same time ఆయన పనిచేశాడు. దానికోసమే ఆయన మరి అలా నిలిచిపోయాడు కోట్లాది మంది హృదయాల్లో. మరి ఆయన మరణం వెనుక ఏదో మర్డర్స్ ఉండొచ్చు, there was some foul play behind his death అని చెప్పి అంటున్నారు. అతని మేనేజర్ వాళ్ళ హస్తాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ వచ్చింది పేపర్లో. మరి చూడండి, ఎన్ని కోట్ల మంది హృదయాలను గెలిచిన ఆ వ్యక్తికి కూడా కొంతమంది గిట్టని వాళ్ళు ఉన్నారంటే చూడండి మరి. అదే మానవ జీవితం కదా. కాబట్టి మన పని మనం చేయటం మన చేతిలో ఉంది. అదంతా కూడా నిర్ణయించేది భగవంతుడే అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంతమంది హృదయాలను కొల్లగొట్టి కోట్లాది మంది, మరి ఆ ఇద్దరు ముగ్గురు, ఆ మేనేజరును ఈవెంట్ మేనేజర్ అట, తర్వాత ఇంకొక ఎవరో ఉన్నారు, వాళ్ళ హస్తం ఉంది అని చెప్పేసి రిమాండ్లో ఉన్న వాళ్ళు ఒప్పుకున్నారు కొంతమంది. అది చూసిన తర్వాత అనిపించింది అనమాట, ఎలాంటి గొప్ప వ్యక్తికి కూడా 100% అభిమానులు ఉండరని నాకు అర్థమైంది. మరి చివరికి ఆ విధంగా చనిపోవటం జరిగిందంటే వాళ్ళ గిట్టనే ఏవో ఉంటాయి, లేదా డబ్బుల విషయంలో మరి రావాల్సినవి ఇంకా ఎక్కువ అడిగారో, లేకపోతే ఇంకో రకమైనటువంటి ఏమైనా ఉన్నాయో అదంతా కూడా ఎంక్వైరీలో ముందు ముందు తెలుస్తుంది. ఏమైనప్పటికీ కూడా అంత గొప్ప జీవితాన్ని జీవించినటువంటి జుబిన్ గార్గ్ సాహిత్యకారుడు, సంగీతకారుడు, మరి సోషల్ యాక్టివిస్టు, ఇంకా ఎన్నో ఉన్నాయి చక్కగా. అలాంటి ఒక మనిషికి నివాళులు అర్పిస్తూ ఈ వీడియోని ఈరోజు మీ ముందు ఇచ్చాను. Thank you very much. Have a nice day.